పిఠాపురం మీద పడింది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి. ఒక్కసారిగా మళ్ళీ వంగా గీత గ్రాఫ్ పెరిగింది అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. కారణం ఏంటి అంటే నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఉన్న వర్మ కాస్తంత వెనకబడ్డారు. అది ఎండల కారణంగా ఆయన బయటికి రావట్లేదా, ఇంట్లో ఉన్నారనేది ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ వర్మ ఇంతకు ముందుతో పోలిస్తే జోష్గా తిరగట్లేదు, ఏదో తూతూ మంత్రంగా మాత్రమే తిరుగుతున్నారు. మొదట్లో Pawan కళ్యాణ్ విషయంలో లక్ష మెజార్టీ సాధిస్తాం, Pawan గెలిపిస్తాం అన్న వర్మ చేయాల్సిన ప్రచారం చేసేసాం, టాలీవుడ్ నటులు అందరూ వచ్చేస్తున్నారు, మొత్తం పిఠాపురం అంతా సందడిగా నెలకొంది, ఎలాగైనా Pawan గెలిచేస్తాడు, ఇంక మనం చేసేది ఏముందిలే అని సైలెంట్గా అయ్యారు. ఏది ఏమైనా కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఈసారి అయితే Pawan కళ్యాణ్ వైపు యువత ఉంటే మిగిలిన వాళ్ళందరూ కూడా వంగా గీత వైపు ఉన్నారు. ఎందుకంటే లోకల్, ఎందుకంటే ఎక్కువ పెద్దలు ఆలోచించేది ఒకటే, Pawan కళ్యాణ్ ఇక్కడికి వస్తాడు లేదంటే అక్కడికి వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉంటాడు లేదో తెలియదు, ఇల్లు తీసుకున్నంత మాత్రం ఇక్కడే ఉంటారు, ఆయన సినిమాలు వదిలేసి అప్పుడప్పుడు వస్తుంటారేమో. కానీ వంగా గీత మాత్రం ఇంకా నిరంతరం ఇక్కడే ఉంటారు, పక్కా లోకల్ కాబట్టి వైసీపీ తరపున ఆల్రెడీ Jagan అందరికీ అభివృద్ధి ఫలాలు లేదంటే సంక్షేమ ఫలాలు ఇచ్చున్నారు కాబట్టి గీతను గెలిపించుకోవాలనే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది గతంతో పోలిస్తే అనేది. అంటే అది నిజంగా Pawan కళ్యాణ్ ఓటమి అయ్యేలాగా అంత గ్రాఫ్ పెరిగిందా, మెజార్టీ తగ్గేంతగా గ్రాఫ్ పెరిగిందా అనేది ఇంక ఎన్నికల తర్వాత చూడాలి.